అయ్యో రామ, ఇప్పుడు తెలంగాణలో ఎక్కడ చూసినా సరే మనవళ్ళకి లడ్డూలు, మనవరాళ్ళకి గాజులు పెట్టే బిజీలో ఉన్నారు అమ్మమ్మలందరూ కూడా. అయితే ఇదంతా మూఢనమ్మకము, దీన్ని పాటించొద్దు అని చాలా న్యూస్ పేపర్లలో ప్రకటించినా కూడా అమ్మమ్మలందరూ ఎందుకు ముందుకొస్తున్నారంటే, ఎప్పుడు అమ్మమ్మలు మనవళ్ళకి మనవరాలకి ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారు. లడ్డూలు పెట్టకపోతే మంచి జరగదేమో నా మనవడికి నా మనవరాలకు అని చెప్పేసి
లడ్డు కొరుకు, లడ్డు తినాలే.
కొరుకు కొరుకురా కొరుకురా కొరుకురా.
ఇక ఇది
సారు ఏ సారు.
అలా మంచి జరుగుద్దని తెలిసినాక ఏ అమ్మమ్మైనా ఊరుకుంటుందా? అందుకే ఈ రోజు మా అత్తమ్మ మా అల్లుడికి లడ్డూలు పెడుతుంది. వాళ్ళ బావకి ఏం జరుగుతుందో అర్థమయ్యి అర్థం కాక అక్కడ ఒక మూల కూర్చొని వాళ్ళ బావని అదే పనిగా చూసుకుంటా కూర్చున్నాడు బిన్నుగాడు. మనవడికి లడ్డూలు పెట్టేసి దగ్గర లేని మనవరాలికి వీడియో కాల్లో గాజులు లడ్డూలు చూపించింది. మా సైడు ఎవ్రీ ఉగాది ముందు వదిన మరదల గాజులు, అక్క చెల్లెల చీరలు అని చెప్పేసి ఇలాంటి ఆచారాలు వస్తూనే ఉంటాయి. అవును, మీ సైడు ఇలాంటి ఆచారం ఉందా? ఇప్పుడు ప్రాసెస్ జరుగుతుందా? కామెంట్ చేయండి.